ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా 500 నోట్లపై కేంద్రం మరోసారి ఇప్పుడు షాకింగ్ ప్రకటన అయితే చేసింది. ఇలాంటి నోట్లు అయితే కనుక తీసుకోకండి, ఇలాంటి నోట్లు జాగ్రత్తగా గమనించండి అంటూ కేంద్ర హోంశాఖ సైతం ప్రకటన అయితే చేసింది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మిగిలిన వారికి కూడా సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మిగిలిన వారికి కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. అలా ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూసి మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. డైరెక్ట్గా ఇది ఈనాడులోనే ఇప్పుడే రావడం జరిగింది. డైరెక్ట్ ఈనాడులోనే వేశారు. ఇలాంటి 500 నోట్లతో జాగ్రత్తగా ఉండండి అంటూ హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే మార్కెట్లోకి సరికొత్త 500 రూపాయల దొంగ నోట్లు చలామణిలోకి వచ్చేసాయని కేంద్ర హోంశాఖే డైరెక్ట్గా అయితే చెప్పడం జరిగింది. ఎలా గుర్తించాలి? చాలా చిన్న టెక్నిక్తో అయితే గుర్తించమంటున్నారు. వివరాలు చూస్తే అత్యాధునిక టెక్నాలజీ వాడు తయారు చేసిన 500 రూపాయల దొంగ నోట్లు చలామణిలోకి వచ్చినట్లు కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలందరూ వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. ఈ సమాచారాన్ని డిఆర్ఐ అలాగే ఎఫ్ఐయు, సిబిఐ, ఎన్ఐఏ, సెబీతో కూడా పంచుకుంది. దొంగ నోట్ల ప్రింటింగు నాణ్యత చాలా వరకు కూడా అచ్చు అసలు నోట్లు ఎలాగున్నాయి అలాగే ఉన్నట్లు వెల్లడించింది. వాటిని గుర్తించడం కూడా చాలా క్లిష్టంగా మారిందని వెల్లడించింది. కాకపోతే ఈ నోట్లలో ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయితే ఉందని, దీన్ని గుర్తించడంలో అదే కీలకమని పేర్కొంటోంది. సో అది ఒకసారి చూద్దాం. తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతి 500 నోట్ల మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఒక వర్డ్ అయితే ఉంటుంది పెద్దగాను, అది మీకు చూపిస్తాను నేను సరే. అయితే రిజర్వ్లో అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే పదంలో అయితే కనుక రిజర్వ్ అనే పదంలో ఈకి బదులుగా ఏ పడింది అంటున్నారు. ఆర్ఈఎస్సి ఆర్ఈవిఈ ఆర్విఈ ఉంది కదా, మొత్తం 3 ఈలు ఉన్నాయి. ఒక ఈకి బదులుగా ఏ పడింది అన్నట్లు వెల్లడిస్తున్నారు. ఈ చిన్న తప్పును గుర్తించాలంటే ఆ నోటుని క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. మీకు ఇక్కడైతే నోటు చూస్తున్నారు కదా, కొంచెం జూమ్ చేసి చూస్తే ఇగోండి RESCRVE Reserve Bank of India. ఇక్కడ మొత్తం 3 ఈలు అయితే ఉన్నాయి. ఇందులో ఒక ఈ బదులు ఏ పడింది అంటున్నారు. ఇది కానీ లేదంటే వెనకాల కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది. నోటు మీద వెనకాల కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఉంటుంది. సో ఇక్కడ ఈ బదులుగా ఏ పడింది అంటున్నారు. అయినా ప్రతి ఒక్కరు కూడా 500 నోటు తీసుకున్నాడు ఒకసారి చెక్ చేసుకోండి, నోట్ అది కరెక్ట్గా ఉందా లేదా, స్పెల్లింగ్ మిస్టేక్ అయితే పడిందని అయితే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. ఇంకా ఏమైనా గుర్తులు ఉన్నాయనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇలాంటి నకిలీ నోట్లు అత్యంత ప్రమాదకరమని కేంద్రం వెల్లడించింది. వీటి విషయంలో ఆర్థిక సంస్థలు, బ్యాంకులు, ఏజెన్సీలను అప్రమత్తంగా ఉంచినట్లు అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో ఇవి మార్కెట్లో ఉన్నాయని హెచ్చరించారు. మార్కెట్లో మొత్తం ఎన్ని ఉన్నాయో గుర్తించడం కష్టమని ఉగ్ర ఫైనాన్స్ పై దర్యాప్తు చేస్తున్న ఓ అధికారి చెప్పారు. ప్రజలు, వ్యాపార సంస్థలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. సో వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎక్కువ మొత్తంలో ఎలా నోట్లు తీసుకుంటే మళ్ళీ మోసపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా చిరు వ్యాపారస్తులు కూడా వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఒక 500 1000 రూపాయలు సంపాదించుకుంటారు. అలాంటి దాంట్లో ఒక్క నోటు ఎలాంటిది తగిలినా వారు రోజంతా కష్టం వృధా అయిపోతుంది.